హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా అమ్మాయి ఇడ్లీ తినిపిస్తున్నాను. ఎలా తినిపిస్తానో, ఎలా ఉంటుందో చూపిస్తాను. వీడియో చూసేయండి. పిల్లలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూపిస్తాను. అమ్మాయి ఇడ్లీ తింటావా? ఇడ్లీ నెయ్యి వేసి తినిపిస్తాను ఫ్రెండ్స్. నెయ్యి ఇంట్లో ఇంట్లో చేసి నెయ్యి ఇది. కొద్దిగా నెయ్యి అయితే వేసాను ఫ్రెండ్స్. ఇంట్లో చేసే నెయ్యి ఇది, బయటకు కొన్నది కాదు. తింటావా? ఇడ్లీ తింటావా?
ఇటు చూడు చిన్ను, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పమ్మా,
ఫ్రెండ్స్కి హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు,
ఇటు చూడు చిన్ను. మ్మ్. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
హాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు, హాయ్ చెప్పు అంటుంది.
హాయ్ ఫ్రెండ్స్.
హరిణి, హరిణి చూడు, అక్కడ చూడు, హరిణి ఖచ్చితంగా చూడు, చూడమ్మా చూడు.
ఇటు చిన్ను హాయ్ చెప్పు.
మంచి మంచి వీడియోలు తీస్తాను ఫ్రెండ్స్. విలేజ్, మా విలేజ్ చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరూ లైక్ చేసి చూడమ్మా, తిను తిను.
తిను చిన్ను.
ఇటు ఇటు పిన్నికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు పిన్ని,
హాయ్ హాయ్ చెప్పవా నాకు?
హాయ్ చెప్పమ్మా, చెప్పు ఫ్రెండ్స్ హాయ్ చెప్పమ్మా,
ఫ్రెండ్స్కి చెప్పు హాయ్ అని.
హాయ్ చెప్పు. మంచిది తాగుతావా? బాగుంది, ఇద్దరు బాగుంది. సరే.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయికి ఇప్పుడే తాను చేయించాను, రెడీ చేస్తున్నాను, చూసేయండి. లోషన్ రాస్తున్నాను.
చిన్న ఇటు తిరుగు. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అని హాయ్ చెప్పు.
నించో నించో సార్,
హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పు,
హాయ్.
హాయ్.
అదిగా చెప్తుందండి మా బుడ్డిది. హాయ్ హాయ్ చెప్పు. హాయ్. అవు
నించో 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 తగ్గదు సాగులాడుతుంది. హాయ్ చెప్పు, నించో. అయితే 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 అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు,
ఇటు చిన్ను.
అటు చూడు. హాయ్ చెప్పమ్మా,
ఫ్రెండ్స్కి హాయ్ చెప్పవా నువ్వు?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇటు చూడాలి.
సరే డ్రెస్ వేస్తే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అలా చూడమ్మా, అటు అటు అటు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నాకు కాదు, అక్కడ అక్కడ చెప్పు.
ఇటు.
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఇటు చూడు. హాయ్ చెప్పు. హా. హాయ్.
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పన్నెండు అయ్యింది.
ఇంతవరకు మనం పడిన మాటలు ఇప్పుడు వాళ్ళు పడతారు.
మా అమ్మాయికి సెర్లాక్ తినిపిస్తున్నాను, చూసేయండి.
ఎస్, మనకన్నా ఎక్కువ ఇన్సల్ట్ అవుతారు.
తీయమ్మా, తింటుందా?
అది నేను చూడాలి.
చూడు, అటు చూడు, అటు చూడు.
ఇది కూడా దానిలోనే ఉంది.
ఇంగో ఇదిగో తీసుకో, ఇది తీసుకో, తీసుకో.
అది నేనుండగా జరగదు.
అటుకోండి, అటుకోండి.
జానకి, ఏంటమ్మా నలుగురికి వణుకు పుడుతుందా? అయినా వాళ్ళు మీకేం అన్యాయం చేశారని వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు?
అది ఎట్టుకోకూడదు, ఇంకో ఆడుకోవద్దు దాంతో.
మీకు ఈ రోజు మామూలుగా ఉండదు. మీ అమ్మతోడు. ఏంటి అమ్మతోడు?
అది చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పాలా, హాయ్ చెప్పు.
ఏ వదిలే, వెళ్ళి చెబుతావా? మా సీన్ అంతా అయ్యేదాకా నిన్ను రూమ్ లో పెట్టి తాళం వేస్తాం.
చూస్తుంది. హాయ్ చెప్పమ్మా,
ఏ
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
వదలండి.
హాయ్.
ఏంట వదిలేది?
హా.
దుర్మార్గులారా, అక్షరమ్మ వాళ్ళని అందరిలో అవమానపడేలా చేద్దామనుకుంటున్నారా? నేనుండగా అలా జరగనివ్వను.
అది మేదరకుండా చెప్పాలి కదా వెళ్ళి.
వదులు. ఏంట నువ్వు చెప్పేది? వద, వదండి. వదులు, వదలండి.
అయ్యో,
కూర్చో. వదలండి, వదలండి,
వచ్చేసింది నలుగురు పోతే
ఇంకో
వదలండి. వసు శృతి, పదండి.
ఉండి, ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
వదలండి, వదలండి, కాపాడండి. అక్షరమ్మ, హరిణి పాప.
ఎదురుకుండా వెళ్ళి చెప్పాలి కదా, ఇది వాళ్ళు ఎదురుకుండా కలిసి చెప్తుంది ఇది.
సరే.